నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న మీడియాతో రేవతి భర్త భాస్కర్ మాట్లాడుతూ ఆయన కేసు విత్డ్రా చేసుకుంటాను అని చెప్పారు సార్. అదే విధంగా అసలు ఆ రోజు జరిగిన ఇష్యూ గురించి మాట్లాడుతూ ఆమె అంటే రేవతి ఎలా చనిపోయింది, బాబుని ఎలా బయటికి తీసుకొచ్చారు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అనేది కూడా ఆయన చెప్పారు. నిజంగా ఆయన కేసు విత్డ్రా చేసుకుంటే అల్లు అర్జున్ ఈ కేసు నుండి బయటపడే అవకాశం ఉంటుందా? అసలు విత్డ్రా చేసుకోవాలి అంటే ఆయన ఎలా చేసుకోవచ్చు సార్ ఈ కేసు?
ఇక నిన్న రేవతి భర్త శ్రీతేజ్ వాళ్ళ ఫాదరు భాస్కర్ మీడియాతో మాట్లాడాడు.
ఉమ్.
మీడియా వాళ్ళు అడిగారు, అసలు మీరు కేసు విత్డ్రా చేసుకుంటామని గతంలో చెప్పారు కదా, అంటే అరెస్ట్ అయిన రోజే చెప్పాడు.
ఉమ్.
అల్లు అర్జున్ అరెస్ట్ అయిన December thirteenth Allu Arjun arrest అయితే ఫోర్టీన్త్ భాస్కర్ మీడియాతో మాట్లాడాడు.
ఉమ్.
అయ్యయ్యో నాకు ఇలా జరుగుతుందని తెలీదు, మా ఇంటిల్లి పాది ఆయన ఫ్యాన్స్ మేము, మా బాబు ఆయన అంటే పడిచేస్తాడు, సో కాబట్టి ఆయన అరెస్ట్ అవుతాడని మేము అనుకోలేదు.
ఉమ్.
ఆ రోజు కంప్లైంట్ రాసిమ్మంటే కంప్లైంట్ రాసిచ్చాను. ఎట్లా జరిగిందంటే ఇట్లా అల్లు అర్జున్ వచ్చాడు, క్రౌడ్ ఇదైంది, ఇదంతా రాసిచ్చాను.
ఉమ్.
సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు కేసు పెట్టారు. నాకు తెలియదు ఇవన్నీ జరుగుతుందని, నేను కేసు విత్డ్రా చేసుకుంటాను అనేది ఆ రోజు అన్నాడు, కానీ విత్డ్రా చేసుకోలేదు. దాంతో వీళ్ళు నిన్న అడిగారు.
ఉమ్.
నిన్న అడిగితే విత్డ్రా చేసుకుంటాను, నా వల్ల ఆయన జైలుకు పోవడం నాకు ఇష్టం లేదు అనేది ఆయన చెప్పాడు.
ఉమ్. ఉమ్.
సో ఇంకా చాలా విషయాలు మీడియాతో మాట్లాడు. అయితే ఇప్పుడు విత్డ్రాయల్ ఎలా ఉంటుంది అంటే, ఇది Criminal case, civil case, రకరకాల ప్రొసీజర్స్ ఉంటాయి.
అవును sir.
అయితే క్రిమినల్ కేసు విత్డ్రాయల్ అన్నప్పుడు ఇదేంటంటే క్రిమినల్ కేసు, ఒక ఒక వ్యక్తి చనిపోయారు, ఇంకొక వ్యక్తి సీరియస్గా గాయాలయ్యి హాస్పిటల్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన అల్లు అర్జున్ మీద ఏ లెవెన్గా పెట్టారు. మొత్తం పద్దెనిమిది మంది మీద ఇప్పటివరకు కేసు ఉంది. ఏ ఎయిట్ వరకు ఏమో థియేటర్ యాజమాన్యము, A nine and ten theatre management, అక్కడి నుంచి లెవెన్ ఏమో అల్లు అర్జున్, ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి Allu Arjun manager, Allu Arjun P A, Allu Arjun bodyguard, Allu Arjun security ఇన్ఛార్జీలు ఒక ఇద్దరు, ఒక బౌన్సరు అంటే బాడీగార్డు, బౌన్సరు, ఇలాగంత పెట్టుకున్నారు.
Eleven Allu Arjun. ఉమ్. ఉమ్. బౌన్సర్లు వీళ్ళు కూడా వస్తారా సార్? ఉమ్. ఉమ్.
ఫైనల్గా A eighteen Mythri movie makers producer సంస్థ పేరు కూడా పెట్టారు.
ఉమ్.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఇది కేసు ఉపసంహరణ అంటే మొత్తం అంది అంతమంది మీద ఉపసంహరణ,
ఆహా.
కేవలం అల్లు అర్జున్ మీద మాత్రమే కాదు.
ఉమ్.
లేదు ఆయన స్పెసిఫిక్గా దీంట్లో మిగతా వాళ్ళ రోల్ ఉంది కానీ అల్లు అర్జున్ రోల్ లేదు, అల్లు అర్జున్ రాకముందే మా పాప మా భార్య చనిపోయింది అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసి పెట్టచ్చు కావాలంటే.
ఉమ్.
అల్లు అర్జున్ తప్పు లేదు, థియేటర్ తప్పు ఉంది అనేది కూడా ఆయన పెట్టచ్చు.
ఓకే. ఉహుం. ఉమ్. ఉమ్. ఉమ్.
స్పెసిఫిక్గా అల్లు అర్జున్ది పెట్టచ్చు.
ఉమ్.
ఓవరాల్గా అసలు కేసే విత్డ్రా చేసుకుంటానని కూడా పెట్టచ్చు.
ఓకే. ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు ఆయన అనుకుంటే కేసు విత్డ్రా అయిపోదు.
ఉమ్.
నేను అనుకోని నేను ఒక అప్లికేషన్ పోలీస్ స్టేషన్లో ఇస్తాను అంటే కుదరదు.
ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ ఇది కోర్టులో ఉంది కాబట్టి కోర్టుకి ఈయన మ్యాజిస్ట్రేట్కి, ఈయన నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఉంది కేసు కాబట్టి నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఈయన పిటిషన్ ఫైల్ చేయాలి.
ఓహోహో. ఉహుం. ఉమ్.
విత్డ్రాయల్ పిటిషన్ అంటారు. ఇది బిఎన్ఎస్ఎస్ కింద, భారతీయ నాగరిక సురక్షా సంహిత అని, అంటే గతంలో సిఆర్పిసి అనేవాళ్ళు, దాన్ని ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ అంటున్నారు, భారతీయ నాగరిక సురక్షా సంహిత.
ఉమ్.
ఈ బిఎన్ఎస్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉండేది ఇంతకుముందు, ఇండియన్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్.
ఉమ్.
అదేవిధంగా ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ కింద section two eighty section two eighty కింద విత్డ్రాయల్ ఈయన పిటిషన్ వేయాలి కోర్టులో.
ఉమ్.
పిటిషన్ వేసినప్పుడు గ్రౌండ్స్ ఫర్ the withdrawal అంటే ఏ గ్రౌండ్స్ కింద విత్డ్రా చేసుకున్నావు, అప్పుడు నువ్వు పెట్టినప్పుడు గ్రౌండ్స్ ఏంటి, ఇప్పుడు గ్రౌండ్స్ ఏంటి.
ఉమ్.
అప్పుడు ఈయన ఏం చెప్పచ్చు, పెట్టినప్పుడు నేను Allu Arjun వల్లే క్రౌడ్ వచ్చారు, Allu Arjun థియేటర్లోకి రాకపోయింటే క్రౌడ్ ఉండేది కాదు, Allu Arjun థియేటర్లోకి వచ్చాడు కాబట్టి ఆ క్రౌడ్ పెరిగారు కాబట్టి Allu Arjun కూడా బా దీనికి బాధ్యుడని నేను ఫీల్ అయ్యి కేసు పెట్టాను.
ఉమ్.
తర్వాత నాకు ఫ్యాక్ట్స్ తెలిసాయి, Allu Arjun బాధ్యత లేదు దీంట్లో, Allu Arjun రాకముందే ఇక్కడ నా భార్య చనిపోయింది, నా కొడుకును కూడా తీసుకెళ్లారు, కొత్తగా వీడియో కూడా బయటకు వచ్చింది, నేను చూశాను, అట్లాగే నేను కొంతమంది నాతో కలిసి చెప్పారు కూడా ఇవన్నీ. సో మా పాప కూడా చెప్పింది అప్పటికి Allu Arjun రాలేదు అని చెప్పింది. ఇవన్నీ ఎందుకంటే ఫ్యామిలీ అంతా వెళ్ళారు వీళ్ళు.
ఉమ్. ఆ.
సో ఈయనకి అనేది ఏమన్నా గ్రౌండ్స్తో పెట్టచ్చు. పెట్టి నాకు అప్పుడు ఆ చనిపోయిన టెన్షన్లోనూ, నా బాబు హాస్పిటల్లో ప్రాణ దీంతో కొట్టుమిట్టాడుతున్న టెన్షన్లో నేను అనుకున్నాను.
ఉమ్.
కానీ తర్వాత పరిస్థితి నాకు కొత్త ఎవిడెన్స్లు అంతా వచ్చాయి అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేస్తే విత్డ్రాయల్ పిటిషను మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వే వేస్తే, ఆ క్రిమినల్ కోర్టులు వేస్తే అప్పుడు మ్యాజిస్ట్రేటు దాన్ని కన్విన్స్ అవ్వాలి.
ఉమ్.
కన్విన్స్ అయ్యి ఈ గ్రౌండ్స్ మీద ఈ పలానా వ్యక్తిని ఈ కేసులో నుంచి విముక్తి కల్పించవచ్చు అని మ్యాజిస్ట్రేట్ కన్విన్స్ అవ్వాలి. ఎందుకంటే దీన్ని ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పోలీసులు అంటే ప్రాసిక్యూషన్ వ్యతిరేకించవచ్చు, లేదా ప్రైవేట్గా కూడా మనం ఎవరు నువ్వు నేను కూడా వేయచ్చు, విత్డ్రాల్ నేను ఒప్పుకోవట్లేదు, ఇది కరెక్ట్ కాదని కూడా మనం కోర్టులో వేసే వెసులుబాటు బిఎన్ఎస్ఎస్ ఇస్తుందన్నమాట.
ఉహుం. ఉమ్. ఉహుం. ఉమ్.
అందుకని ఇదంత ఈజీ అయితే కాదు క్రిమినల్ కేసు. కోర్టులోనే మళ్ళీ జడ్జి గారు మ్యాజిస్ట్రేట్ కన్విన్స్ అయితేనే అవుతుందన్నమాట. సో ఈ ప్రొసీజర్ ఉంటుంది. కానీ ఒక ఒకవేళ ఆయన గట్టిగా అనుకుంటే ఆల్రెడీ Allu Arjun కి బ్రహ్మాండమైన అడ్వకేట్స్ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆయనకు కూడా ఫ్రీగా ఆయన తరపున వాళ్ళకి తెలుసు కాబట్టి విత్డ్రా పిటిషన్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు గ్రౌండ్స్ ఏంటి, దానికి కొత్తగా వచ్చిన ఎవిడెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా, అంటే కాంట్రరీ ఎవిడెన్స్ ఏమొచ్చింది, అంతకుముందు ఆయన నమ్మిన ప పరిస్థితి ఏంటి, తర్వాత మార్చుకోవడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేయాలి.
ఉమ్. ఉహుం. ఉమ్.
చేస్తే విత్డ్రా అనేది జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఒక వీడియో వచ్చింది, పోలీసులు పెట్టిన వీడియోలో నైన్ ట్వంటీ ఎయిట్ నుంచి అంటే తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ముషీరాబాద్ మెట్రో మెట్రో దగ్గర ఈయన చేతులు ఊపుతున్నాడు వెహికల్లో Allu Arjun. ఆ వీడియో వాళ్ళు బయట పెట్టారు.
అవును సార్.
ఇప్పుడు వచ్చిన కొత్త వీడియో ఫ్యాన్స్ బయట పెట్టిన వీడియో అంటే తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి ఈ శ్రీతేజ్ బాబుని పట్టుకొని వెళ్తున్న నలుగురు యువకులు పట్టు థియేటర్ నుంచి బయటకు వస్తున్న వీడియో బయటకు పెట్టారు. అందులో తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి బయటకు వచ్చాడంటే ఇంకా ముందే తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకో పన్నెండు నిమిషాలకో జరిగి ఉంటుంది. సో కాబట్టి అప్పటికి Allu Arjun రాలేదు థియేటర్కే. సో Allu Arjun థియేటర్కే రానప్పుడు Allu Arjun ఎట్లా బాధ్యత వహిస్తాడు ఆ టైంకి?
అవును సార్.
అంటే వచ్చిన తర్వాత జరగలేదు, రాకముందే జరిగింది అనేది ఇప్పుడు ఎస్టాబ్లిష్ అయింది అయింది కాబట్టి, అంటే ఇది కోర్టులో ప్రూవ్ అవ్వాలి ఇవన్నీ.
అదే ఒక వీడియో బయటకు వచ్చింది.
ఎందుకంటే వీడియో అనేది మ్యానిపులేట్ చేయొచ్చు, Allu Arjun వాళ్ళు చేయొచ్చు, పోలీసులు మ్యానిపులేట్ చేయొచ్చు. ఈ రెండు వైపుల వీడియోల్ని మనమైతే నమ్మలేము, ఎందుకు మ్యానిపులేట్ చేయొచ్చు కాబట్టి. వాళ్ళు ఏఐ టెక్నాలజీ వచ్చింది, ఈజీగా మ్యానిపులేట్ చేయొచ్చు. కానీ కోర్టులో కన్విన్స్ చేయాలంటే రేపు పొద్దున ఖచ్చితంగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి రెండు వీడియోలు పంపించాల్సి ఉంటే, రెండు కాకపోతే ఇంకెన్ని ఇస్తే అన్ని పంపించాలి. అవన్నీ ఫోరెన్సిక్ ల్యాబ్ సర్టిఫై చేయాలి, ఇది జెన్యునే, ఎక్కడ మ్యానిపులేట్ చేయలేదు, అంటే డాక్టర్ అంటారు, ఆ డాక్టర్ చేయలేదు, కాబడలేదు అనేది అక్కడ నిరూపిస్తే అప్పుడు ఎవరిది కరెక్ట్గా ఉంటుంది దాన్ని బట్టి కేసులో ఆ పాయింట్ వ్యాలిడ్ అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొన్ని విషయాలు చెప్పాడు. అదేంటంటే మీకు హెల్ప్ చేశారా Allu Arjun, అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు, హాస్పిటల్కి రాలేదు, డబ్బులు ఇవ్వలేదు, ఇవన్నీ వార్తలు వస్తున్నాయంటే అతను క్లారిఫై చేశాడు. డే సెకండ్ డే రోజు నుంచే, నాలుగో తేదీ జరిగితే ఐదో తేదీ నుంచే Allu Arjun మేనేజర్లు కానీ బన్నివాస్ గారు కానీ మాకు రెగ్యులర్గా వస్తున్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవుతున్నారు, డాక్టర్లతో మాట్లాడుతున్నారు, ఫీజులకు సంబంధించి కూడా వాళ్ళే చూసుకున్నారు. ఫిఫ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పి టెన్ ల్యాక్స్ మాకు ఆల్రెడీ ఇచ్చారు, కాబట్టి వాళ్ళు మమ్మల్ని చూసుకుంటున్నారు. ఆ తర్వాత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది. అంటే క్లియర్గా ఏంది, Allu Arjun నాలుగో తేదీ నుంచి Allu Arjun మేనేజర్లు ఐదో తేదీ నుంచి వెళ్తుంటే గవర్నమెంట్ లేట్గా ఎంటర్ అయింది. గవర్నమెంట్ ఎప్పుడు ఎంటర్ అయింది, Allu Arjun ని దోషిగా నిలబెట్టాలనే ప్లాన్తో గవర్నమెంట్ అటువైపు నుంచి నరుక్కొద్దామని ఎంటర్ అయింది. కానీ Allu Arjun వాళ్ళు పబ్లిసిటీ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ జగపతి బాబు నేను కలిశాను కానీ పబ్లిసిటీ చేసుకోలేదు అన్నాడు. అలాగే వీళ్ళు కలుస్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళకి పది లక్షలు ఇమీడియట్గా ఇచ్చారు, ఇంకొక ఫిఫ్టీన్ తర్వాత ఇస్తామన్నారు. ఈ లోపల కేసు ఇది కోర్టుకు వెళ్ళడం ఇవన్నీ జరిగితే ఇప్పుడు డబ్బులు ఇస్తే మళ్ళీ అది Allu Arjun కి నెగిటివ్ అవుతుంది, కానీ డబ్బుల్ని కూడా ఆపారు. సో అందువల్ల నాకు వాళ్ళ నుంచి ఏమి ఇబ్బంది లేదని చెప్పారు. అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తన పర్సనల్ వాళ్ళ బాబు పేరుతో ఉన్న ట్రస్ట్ నుంచి ఇరవై ఐదు లక్షలు గవర్నమెంట్ నుంచి ఈ తనకి ఇప్పటి వరకు ఏం డబ్బులు రాలేదు, అతను పర్సనల్గా ఇచ్చాడు.
ఏం రాదు.
అలాగే మైత్రి మూవీ మేకర్స్ కూడా ఆహ్, వాళ్ళిద్దరూ నవీన్ తర్వాత రవి ఆహ్, వీళ్ళిద్దరూ వెళ్ళి కూడా యాభై లక్షలు ఇచ్చారు. సో దాదాపు ఇంకొక ఫిఫ్టీన్ ల్యాక్స్ కానీ ఇవ్వ ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఆయనకి వన్ క్రోర్ వచ్చినట్టుగా ఉంటుంది. ఇప్పటికీ ఆయనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ఆయనకి వెళ్ళిపోయింది.
హ్మ్.
అట్లాగే మెడికల్ బిల్లు అంతా కూడా ఇప్పుడు గవర్నమెంట్ పే చేస్తుంది, అంతకుముందు ఆహ్, Allu Arjun బ్యాచ్ పే చేశారనేది ఆయన చెప్తున్నాడు.
Allu Arjun. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆ రోజు ఎలా జరిగింది సంఘటన అంటే, ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉన్నారు, మేము వెళ్ళాము, మేము మధ్యలో విడిపోయాము. విడిపోయి నా భార్య నా కొడుకేమో లోపలికి వెళ్ళిపోయారు, నేను కూతురుతో బయట ఉండిపోయాను. అయితే నాకు ఏం జరిగింది నా అర్థం కాలేదు, క్రౌడ్స్ ఎక్కువైపోయింది. దాంతో నేను పాప ఇక్కడ ఉంటే డేంజర్ అని చెప్పి పాపను తీసుకుని ఇంట్లో వదిలేసి మళ్ళీ వచ్చాను. వచ్చేసరికి నాకు విషయం తెలిసింది, ఇలాగ జరిగింది అని హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో అప్పటికి నాకేం చెప్పలేదు. తర్వాత మూడు గంటలకి నాకు తెలిసింది. మా ఫ్రెండ్కి పన్నెండు గంటలకు చెప్ చెప్పారంట, నాకు మూడు గంటలకు తెలిసింది అనేది ఆయన చెప్తున్నాడు.
హ్మ్.
సో ఇది ఆయన వెర్షన్. అంటే ఈ కేసు కానీ విత్డ్రా చేసుకుంటే మాత్రం అల్లు అర్జున్కి ఖచ్చితంగా ఊరట లభిస్తుంది.
హ్మ్.
ఎప్పుడు మ్యాజిస్ట్రేట్ అది ఓకే అయితే ఆ ప్రొసీజర్ అయితే జరిగే అవకాశం ఉంది.
అవును సార్. హ్మ్. హ్మ్.
దానికి బేస్ కూడా ఉందనే నాకు అనిపిస్తుంది. మరి ఆయన చేసుకుంటాడా, ఆయన మీద ఏమన్నా ప్రభుత్వం కావచ్చు ఇంకెవరైనా ఒత్తిడి తెచ్చి చేయొద్దంటారా అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఇప్పటివరకు ఏమీ అటువైపు వెళ్తున్నట్టుగా లేదు.
హుహు. హ్మ్.
ఒకవేళ విత్డ్రా అంటే ఏ దశలో విత్డ్రా చేసుకోవాలనేది కూడా చూడాలి. రేపొద్దున వీళ్ళు ఏం చెప్తారు, అల్లు అర్జున్ వాళ్ళు అతనికి డబ్బులు ఇచ్చో బెదిరించో విత్డ్రా చేయిస్తున్నారని కూడా కోర్టులో కౌంటర్ వేస్తారు.
హ్మ్. అవును సార్.
అవన్నీ కూడా వీళ్ళు ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అవతల మేజిస్ట్రేట్ గారిని బట్టి డిపెండ్ అయింది.
Thank you sir.